రాత్రికాలపు ప్రార్థన. ప్రార్థన చేసుకుందాము. పరిశుద్ధుడా, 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 ప్రేమ కలిగిన మా తండ్రి, గొప్ప దేవుడా, మా యేసయ్యా, నీకు స్తోత్రములు నాయన. సర్వము ఎరిగిన దేవ, సర్వాధిపతి, సర్వేశ్వర, నీకు స్తోత్రములు నాయన. నిజమైన దేవుడా, నిజమైన రక్షకుడా, మీకు స్తోత్రములు ప్రభు. గడిచిన ప్రభునైనా పగలంతయు ప్రభువా, మీరు మాకు తోడుగా ఉండి నడిపించి ఎలాంటి అపాయం లేకుండా కాపాడినందుకై నీకు స్తోత్రములు నాయన. మా పట్ల మీరు కృప చూపినందుకై మీకు స్తోత్రములు నాయన. మరలా ఈ రాత్రి జామున ప్రభు నాయన, మమ్మల్ని ప్రేమించి ప్రభు రాత్రి సమయంలో ప్రార్థించుటకు నాయన నీ మహాకృప చూపినందుకై మీకు స్తోత్రములు ప్రభువా. అయ్యా, మేము ప్రార్థించుచుండగా ప్రభు నాయన, మా ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి ఒక్కరికి కూడా ప్రభు నాయన, అయ్యా, వారి తట్టు చేతులెత్తి ప్రార్థించగలుగుతున్నాం. వారి తట్టు ప్రభునైనా నిండు మనసుతో ప్రార్థించగలుగుతున్నాం. వారి పట్ల ప్రభునైనా ప్రార్థిస్తున్న ప్రతి బిడ్డలో ప్రభునైనా ఏవైతే దుష్ట సంబంధమైన చీకటి శక్తులు ఉంటున్నాయో ప్రభునైనా, ప్రతి బిడ్డలో ప్రభునైనా చీకటి శక్తులు ప్రభువా యేసు నామంలో గద్దిస్తున్నాము ప్రభువా. అయ్యా, వారి పట్ల మీ కార్యం జరిగించండి. వారి హృదయములో నీ యొక్క ప్రభునైనా కార్యం జరిగించండి. వారి హృదయంలో నీ వాక్యాన్ని నింపండి. వారి హృదయంలో ప్రభునైనా మనశ్శాంతిని కలగచేయండి. ఏ బాధలతోటైతే ప్రభునైనా, ఏ యొక్క ప్రభునైనా సమస్యలతోటైతే ప్రభు, ఏ వ్యాధులతోటైతే ప్రభువా, ఏ యొక్క ప్రభునైనా అనారోగ్యముతోటి ప్రభువా వారు పీడింపబడుతున్నారో, వారి యొక్క ప్రభునైనా ఆ వ్యాధులకు లోబడుతున్నారో, వీటినన్నిటిని కలగజేసేది అపవాదే గనక ప్రభునైనా అటువంటి అపవాది క్రియలను గుర్తెరిగి ప్రభునైనా ప్రార్థించుకుంటూ ప్రభునైనా యేసు నామంలోని స్వస్థత కలుగుతుందని, యేసు నామంలోనే మా చింతలన్నీ వెళ్ళిపోతున్నాయని, యేసయ్య కృప ద్వారానే మేము బ్రతకగలుగుతామని, యేసయ్య కృప ద్వారానే మాకు జీవము దొరుకుతుందని ప్రభువా మేమందరము గ్రహించి ప్రభునైనా నిన్ను మహిమపరచుటకు ప్రభునైనా ఇచ్చిన ఈ రాత్రి సమయంలో ప్రార్థనను బట్టి నిండు మనసుతో నీకు స్తోత్రములు చెల్లిస్తున్నాము ప్రభువా. తండ్రి, ఈ లోక సంబంధమైనగా ప్రభునైనా ఏ విధంగా అయితే మా శరీరానికి కావాల్సిందో మురికి ప్రభునైనా స్నానం చేసుకుంటే ప్రభు ఏ విధంగా అయితే మేము ప్రతిరోజు స్నానం చేసుకుంటే మా ఒంటిలో మురికి వెళ్ళిపోతుంటుందో ప్రభువా, అదేవిధంగా ఈ లోకంలో మేము తిరుగుతున్నప్పుడు ప్రభువా, లోకంలో ప్రభునైనా మా యొక్క పనిముట్టులలో వెళుతున్నప్పుడు ప్రభువా నాయనా ఏదో విధంగా ప్రభు నాయనా మాకు తెలిసి తెలియక ప్రభు నాయనా అయ్యా కొన్ని చెడు కార్యాలు లేక చెడు క్రియలు ప్రభువా మాలో దూరుతుంటాయి ప్రభునైనా. దయతో ప్రభునైనా క్షమించండి. తెలిసి చేసింటే క్షమించండి. ఒకవేళ తెలిసి ప్రభు తెలియకుండా వచ్చినట్లయితే ప్రభునైనా వాటినన్నిటిని కూడా ఈ ప్రార్థన ద్వారానే మేము ప్రభువా పరిశుద్ధపరచుకోవడానికి ఈ రాత్రి సమయంలో ఈ ప్రార్థన మాకు ఇచ్చినందుకై మీకు స్తోత్రములు. నీ వాక్యం ద్వారా పరిశుద్ధపరచండి ప్రభువా, ప్రార్థన ద్వారా పరిశుద్ధపరచండి. మీరు మాట్లాడి మాలో ఉన్న పాప మాలిన్యము ప్రభు నాయన నీ రక్తముతో కడగమని మిమ్మల్ని వేడుకుంటున్నాము ప్రభు నాయన. ఇంత భాగ్యము ప్రభు నాయన, ఇలాంటి భాగ్యము నాయన అయ్యా, ఈ గొప్ప భాగ్యములో నాయన మమ్మల్ని ప్రభు నాయన తండ్రి ఉంచినందుకై మీకు స్తోత్రములు తండ్రి. నీ పాదాల సన్నిధిలో ప్రభు నాయన మోకరిస్తూ నాయన మా శిరస్సు ప్రభునైనా వంచి ప్రభునైనా రెండు చేతులతో ప్రభునైనా ప్రభువా నీ తట్టు ఉంచి నాయన మిమ్మల్ని వేడుకొని బ్రతులాడుతున్న మా ప్రియమైన పరలోకపు తండ్రి. తండ్రి మీకు స్తోత్రములు, స్తోత్రములు, స్తోత్రములు నాయన. నాయన రాత్రి జామున నాయన ప్రభువా, రాత్రి జామున నాయన అనేకులు యవనస్తులు ప్రభు అయ్యా చెడు తలంపులకు నాయన, చెడు కోరికలకు నాయన అయ్యా తాగుడుకు నాయన ప్రభు అనేకమైన ప్రభు నాయన పాప మార్గంలో, చెడు మార్గంలో, సాతాను మార్గంలో, దుష్టుని యొక్క ప్రభు నాయన ఆ యొక్క చేతిలో పడిపోయి ప్రభు నాయన వారి ఇష్టానుసారంగా ప్రభు వారి యొక్క జీవితాన్ని ప్రభు నాయన ప్రభు సాతాను యొక్క చేతిలో పెట్టగలుగుతున్నారు. వారి జీవితాన్ని అంతా సాతాను చేతిలో పెడుతున్నారు ప్రభు. అయ్యా దయతో ప్రభు నాయన వారితో మీరు మాట్లాడండి రాత్రి సమయమున. అయ్యా వారితో మీరు ప్రభు నాయన ఒక్కసారి మాట్లాడండి నాయన, వారి జీవితాలే మారిపోతాయి ప్రభు నాయన. మంచి మార్గంలో నడిపించండి ప్రభువా, నీ బిడ్డలని మంచి మార్గంలో నడిపించండి ప్రభువా. ఎటువంటి ప్రభునైనా అపవిత్రతో ప్రభు అపవిత్రమైన కోరికలకు చెడు బానిసలకు కాకుండా ప్రభునైనా యవనస్తులని కాపాడమని మిమ్మల్ని వేడుకుంటున్నాము ప్రభు. అయ్యా యవ్వన కాలమంతయు ప్రభునైనా మా కొరకు రక్తం చిందించి ప్రభునైనా మీరు దేవుని పనిలో ఏ విధంగా అయితే ప్రభు పని చేసి ప్రభునైనా దేవుని మహిమ పరిచారో ప్రభునైనా మేము కూడా మా యవన జీవితంలో నాయన మాకున్న సమయంలో నాయన నిన్ను మహిమపరిచి ప్రభునైనా అయ్యా మీతోటి ఉండే భాగ్యాన్ని కృప అనుగ్రహించమని యవనస్తులకు కానీ మాకు కానీ అయ్యా అలాంటి కృపని దయచేయమని కూడా మిమ్మల్ని వేడుకుంటున్నాము నాయన. ఆత్మీయంగా ప్రభు మేము ఎదగడానికి సహాయం చేయండి. మాలో ఆత్మఫలాలు కుమ్మరించడానికి సహాయం చేయండి. మాలో ఆత్మ ఫలాలు ప్రభు ఫలింపడానికి సహాయం చేయండి. ఈ ఫలాలు ప్రభునైనా నీకై మేము ఫలింపలాగా ప్రభునైనా సహాయం చేయమని మిమ్మల్ని వేడుకుంటున్నాం. అయ్యా అల్పులమయ్యా, అయోగ్యులమయ్యా, ఎన్నికలేని వాళ్ళమయ్యా, బహు దూరముగా నీకున్న వాళ్ళమయ్యా, అయినను ప్రభువా మీరు మమ్మల్ని ప్రభువా అవన్నీ ఏవి చూడకుండా ప్రభునైనా నీ కౌగిల్లో మమ్మల్ని పెంచుకొని మా పాప దోషాలతో సహితమునైనా మీరు కడిగివేసి నా కొరకు సిలువలో మరణించి ప్రభువా మరలా పునరుత్థానుడవై తిరిగి లేచి ప్రభునైనా నా పట్ల నీ కృప నీ ప్రేమ ఉంచినందుకై నీకు స్తుతి స్తోత్రాలు చెల్లిస్తూ ప్రభు నాయన, రాత్రి జామున అయ్యా మా ప్రార్థన మీరు వింటున్నారని, అయ్యా మా ప్రార్థనకు మీరు జవాబు కలగజేస్తారని, ప్రభు మీరు మా మధ్యలో ఉన్నారని మేము విశ్వసిస్తూ నమ్ముతూ ప్రభు నాయన, మా రక్షకుడు అయిన నీ ప్రియకుమారుడైన యేసు క్రీస్తు పరిశుద్ధ నామంలో ప్రభువా ప్రార్థిస్తున్నాము తండ్రి. ఆమెన్. ఆమెన్.